ఇక్కడ దాకా మీరు కానీ చూశారు అంటే మీకు డీటెయిల్స్ కంప్లీట్గా అర్థమైపోయి ఉంటాయి అండ్ మీరు ఇంట్రెస్ట్ ఉందా అని. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్, మీకు డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ మేడం అడుగుతాం. మేడం, కొన్నిటికి ప్రైజెస్ ఎందుకు చెప్పలేదు?
సార్, ప్రైజెస్ నేను ప్రతి వీడియోకి చెప్పాలనుకుంటా, కానీ ఆ వీడియో తీసినప్పుడు కొంచెం పెరుగుతుంది, తగ్గుతుంది. సో ఎగ్జాక్ట్గా నేను ప్రైస్ చెప్పలేను. అందుకనేసి ఆ వీడియో తీసే టైంకి నేను ప్రైస్ ఎగ్జాంపుల్గా మన స్కాల్ప్ మసాజర్ ఉంటుంది.
ప్రైస్ చెప్పట్లేదు. సో
అది నేను వీడియో తీసినప్పుడు 550 ఉండే, బట్ ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి, నెక్స్ట్ సాటర్డే నుంచి 400కే వస్తుంది.
తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
సో అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మీకు ఈ ప్రైస్ కావాలనుకుంటే ఏముంది, ఒక్క కాల్ ఫ్రీయే కదా మీకు ఎలాగో, ఆ కాల్ చేయండి అండ్ ప్రైస్ అనేది తెలుసుకోవచ్చు. మీ బడ్జెట్లో ఉందా కొనుక్కోండి. లిమిటెడ్ ప్రోడక్ట్సే ఎందుకున్నాయి మన దగ్గర?
యా, లిమిటెడ్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఒక స్టోర్కి వెళ్ళినప్పుడు నేనైతే తీసుకుంటానా, ఈ ప్రోడక్ట్స్కి ఈ ప్రైస్కి నేను తీసుకుంటానా, నా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుంటారా అనే రీజన్తో సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే నేను తీసుకుంటాను.
చేసుకున్నారు. అవసరం ఏవైతే అవుతాయో అవే తీసుకున్నారు, అంతే కదా?
Correct.
Example మీరు చూడండి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు, ఇవన్నీ ప్రోడక్ట్స్ అవసరమే. అండ్ లైట్ ఇందాక చెప్పాను, అది అవసరమే. అక్కడ లేడీస్ కోసం డ్రయర్, అది అవసరమే. ఇక్కడ చూస్తున్నారా, వాటర్ బాటిల్ ఇలాంటిది అవసరమే. అండ్ పిల్లల కోసం ఇక్కడ మైక్ కంపల్సరీ, వాళ్ళు ఎంజాయ్ చేయాలి కాబట్టి ఇలాంటివి అవసరమే. అండ్ మినీ ఫ్యాన్ అవసరమే. ఒక సామాన్యుడి కుటుంబానికి ఏమేం కావాలి, ఇంట్లో అవసరతలు ఎలా ఉంటాయి, అలా డిజైన్ చేసినవే. ఇందాక లెగ్ మసాజర్ దగ్గర నుంచి నెక్ మసాజర్ దాకా.